ప్రాబ్లం ఏంటి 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 సార్ సార్ మినిట్ బహిరంగ సభలో ఎవరైనా ప్రకటించుకోవచ్చు బహిరంగంగా

ఓకే ఓకే మాట్లాడుతున్నాడు ఇలా పెట్టుకుంటానంటే ఇనికి ఏదో అడ్డొచ్చేస్తుందంట సారకే పాపం ఏమో అదే చెప్తున్నారు ఎవరు చెప్తారో చెప్పండి మా ఏరియాకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు మీరు ఎవరు అదంగా నేను ఇప్పుడు నేను దౌర్జన్యంగా మాట్లాడానా కొర్ చెప్పండి మీకే పర్మిషన్ దేని సార్ మైక్ పై కొడడానికి మా లాయర్ గారు వస్తారు మేము మాట్లాడుతాం గమనిండి ఓకే ఓకే అసలు మీరు దారికి పోయేవాళ్ళు పోకుండా ప్రత్యేకంగా ఆగి ఇక్కడ మీరు చెప్తున్నారు మీరు మీకు మీరు ఎంత మత పిచ్చి పట్టిందో మీకు అర్థం కావట్లేదు ఎంత మీకు ఇది ప్రాబ్లం మతపిచ్చి పెట్టిందో మీ ప్రాబ్లం ఏంటి సార్ బహిరంగ మీరు వెళ్తుంటే ఉంటాను నిలబెట్టింది మరీ ఎటకారంగా చేస్తున్నారా అసలు ప్రాబ్లం అయితే రోడ్ మీద వెళ్తున్నారు మీరు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతవరకే పెట్టామా బలవంతం సార్ మిమ్మల్ని బలవంతం ఓకే ప్రచారం చేస్తారో రమ్మానండి లేదండి మీరు కారులేదు నేను చూశాను వాళ్ళు ప్రత్యేకంగా దిగి మీరు అంతలాగా తీయాల్సిన పని ఏంటో మాకు అర్థం కావట్లా ఎలుపల్ వెళ్ళకుండా అంత ప్రత్యేకంగా ఆగి మరి చేస్తున్నారు మీరు 啊。 ఏదో చేద్దామని వచ్చి మీకు సంబంధం ఏంటండి సార్ ఏంటో దారి నేను వచ్చి పర్మిషన్ కావాలంటే ఏంటండి సార్ ఇది రాజ్యాంగం ప్రకారం కమ్యూనిటీ గవర్నమెంట్ చెప్పండి ఎవరు ఎవరండి సార్ మా కమ్యూనిటీ కూడా మాట్లాడాలి మీకేంటి రోడ్ రోడ్లు పోవాలి అసలు దారిలో వెళ్తాం ఆయన కావాలండి తొలపించి మత పిచ్చి పై మొహన్ గారికి అర్థమవుతుంది ఏం ఇబ్బంది నేను నేను ఆయన్ని మీరు ఆపుతారా ఆపరా అనుకోండి నేను అల్లెషన్ ఏంటి అండి అన్నారు మనోడు సోదరుడు దిగాడు మనోడు వచ్చాడు మనవాడు రాగానే పర్మిషన్ అడిగాను நீட்டோது அந்த கமயூனி அந்த మీ పెళ్లి లేదు అన్న లేదన్న నేను మిమ్మల్ని ఎలా సంబంధించండి మీ గౌరవం నిలబెట్టుకోవాలి నిలబెట్టుకోవాలి ఎవరు ఎవడో అసలు అడగడానికి సుమార్త చెప్తాను బహిరంగలో పర్మిషన్ కావాలి బయట పెడితే పర్మిషన్ కావాలి బహిరంగ సుమార్ ఎవరైనా ప్రకటించు రాజ్యాంగ ఆర్టికల్ ప్రకారం మాకు చెప్తున్నా